ఎంపీ అంటే ఒక హోదా కాదు, బాధ్యత మాత్రమే అనుకుంటూ ఆయన తొలి అడుగు ఇప్పుడు సుపరిపాలనలో వన్ ఇయర్ పూర్తి చేసుకుంది. మరి ఆ సందర్భంగా వన్ ఇయర్లో ఏం పరిపాలన ఎలా సాగింది, ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారని MP Kesineni Chinni గారు ఉన్నారు. ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. First of all congratulations sir. So one year అంతా కూడా చాలా ఎంపీ అంటే ఒక బాధ్యతగా తీసుకొని ఇప్పటి వరకు పనిచేస్తూ వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
ఇటు ఇంత పెద్ద బాధ్యత నాకు ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి, నా ప్రియ నేత naralokesh గారికి, pawankalyan గారికి, బీజ భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి, ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, కూటమి నాయకులకి, కార్యకర్తలకి, నా విజయవాడ ప్రజలకి ముందుగా ధన్యవాదాలు తెలుపుకున్నా. నాకు చరిత్రలో ఎవ్వరూ చూడలేని మెజార్టీ ఇచ్చారు ప్రజలందరూ కూడా. గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనుకుని నాకు భారీ మెజార్టీ ఇచ్చారు. దానిలో ఇవాళ డబుల్ ఇంజన్ సర్కార్ అధికారంలోకి వచ్చింది. ఈ డబుల్ ఇంజన్ సర్కారులో రాష్ట్రం అభివృద్ధి చెందాలి. వెనకబడిపోయిన రాష్ట్రంగా ఉన్న గత ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో వెనుకబడిపోయిన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలామంది ఎంపీలకి మొదటి రోజు నుంచి ఆయన చెప్తా వస్తున్నారు. దాని విధంగానే నేను కూడా ఇవాళ విజయవాడ నగరంలో కాకుండా ఎన్టీఆర్ జిల్లాలో సమస్యల్ని అవగాహన చేసుకోవాలి. ముందు సమస్యలను అవగాహన చేసుకుని తర్వాత పరిష్కార మార్గంలోకి వెళ్తే మంచి రిజల్ట్స్ వస్తాయని నా యొక్క ఆలోచన. కాబట్టి ఎక్కడ సమస్య ఉన్నా అక్కడికి వెళ్ళి అవగాహన చేసుకుని ఆ సమస్యను పరిష్కరించే విధంగా అధికారులతో కలిసి సమన్వయం చేసి, నాయకులు అధికారులతో కలిసి, ప్రజలతో కలిసి సమస్యను చేసే విధంగా నేను కృషి చేస్తున్నాను.
సార్, ఈ వన్ ఇయర్లో ఏమేం ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేశారు అండ్ ఏమేం ప్రాబ్లమ్స్ క్లియర్ చేశారు ఇప్పటి వరకు కూడా? ఈ వన్ ఇయర్లో మనం గత ప్రభుత్వం చూసుకుంటే ఏం చేయట్లేదని చెప్తున్నారు వాళ్ళు కూడా. సో మీరేం చేశారు అనేది ఒక్కసారి ప్రజలకి క్లారిటీ ఇస్తారా?
మేము ఏం చేస్తుంది అనేది ప్రజలందరికీ తెలుసు. మేము పదే పదే దీన్ని చెప్పుకుంటే పెద్ద ఒక రామాయణం అంత పెద్ద పుస్తకం అవుతుంది. కాబట్టి నేను పుస్తకం కూడా ఇచ్చాను, నేనేం చేశాను, ప్రభుత్వం ఏం చేసిందో కూడా. ముఖ్యంగా ప్రజలందరూ కూడా మీరు చూస్తే మొన్న ఏడాది పాలన పూర్తయిన సుపరిపాలన అయిన సందర్భంగా దీపావళి, సంక్రాంతి రెండూ కలిపి ఒకే రోజు చేసుకునే విధంగా ప్రజలందరూ ఉత్సాహంగా చేశారు. కాబట్టి మేము రాగానే కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల్ని మా దగ్గరికి చేర్చుకుని వాళ్ళ సమస్యలను పరిష్కరించుతా. మీరు చూస్తే బిలో ప్రావర్టీ ఉన్న వాళ్ళని అందరినీ కూడా అబోవ్ ప్రావర్టీతో లింక్ చేసి అందరికీ కూడా సమస్యలను తీర్చే విధంగా మేము కృషి చేస్తున్నాం. అంతేకాకుండా మేము ఒకటే చెప్తాం, సంక్షేమం మేము వచ్చిన మొదటి రోజు నుంచి అందరికీ మళ్ళీ గత ప్రభుత్వం లేక మేము అబద్ధాలు చెప్పలా.
వాళ్ళు మూడు వేలు ఇస్తానని చెప్పి ఐదు సంవత్సరాలకి ఇవ్వలేకపోయారు. ఐదో సంవత్సరానికి మూడు రెండు మూడో వేలు వచ్చింది. మేము మొదటి రోజే నాలుగు వేలు. ఇటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు చెప్పుకెళ్తే ఒక పెద్ద బుక్లెటే అవుతుంది. అంతేకాకుండా అభివృద్ధి, ఉద్యోగ వాళ్ళ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను. అందుకే పరిశ్రమలు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, enter an entrepreneur in a family, ఇటువంటి నినాదాలతో ఇటువంటి ఆలోచనలతో మేము ముందుకు వెళ్తున్నాం. ఇవన్నీ ప్రజలు తెలుసు. తప్పకుండా మీకు కూడా నేనేం చేశాను, ప్రభుత్వం ఏం చేసింది అనేది మీకు అందిస్తాను. తప్పకుండా వాటిని చూసుకోవాలి.
Sir, last question, Jaganmohan Reddy రప్ప రప్ప నరుకుతాము, రప్ప రప్ప అందరినీ కూడా కూటమి వాళ్ళని కూడా జైలుకి పంపిస్తాం లేదని చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం మీద కానీ లేదంటే నాయకుల మీద కానీ, ఏం చెప్తారు ఆయనకి?
ఈ మధ్య చూస్తే ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి కనపడుతున్నట్టు ఉన్నట్టున్నాడు. ఎందుకంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంటారు. ఆరిపోయిన దీపం కాబట్టి అది వెలుగు అట చూస్తా చూస్తా ఆరిపోతూ ఉంటుంది. మీకు తెలుసు కదా, అదే సామెత. ఇంకో నెలలో అది ఆరిపోయే దీపం. ఇతని గురించి మనం ఎక్కువ మాట్లాడుకుంటాం. రౌడీ మోకల దగ్గర నుంచి వచ్చేది ఏముంటాయి? రౌడీలు. ఆ డైలాగులు సినిమాల్లో బాగుంటాయి, అల్లు అర్జున్ గారు చెప్తే బాగుంటుంది. అటువంటి డైలాగులు చెప్పే వాళ్ళు రౌ బయట సమాజంలో రౌడీలు, గోండాలు అంటారు. ఈ రౌడీ మూకలు, గోండా మూకలకు వచ్చే సమాధానాలు అటువంటివి కాబట్టి ఇటువంటి వాళ్ళని లెక్క చేయం. మొన్న కూడా మానవతా దృష్టి కూడా లేదు. కారు కింద ఒక వ్యక్తి నలిగిపోతున్నా కూడా పట్టించుకోకుండా ఈ రౌడీలు, గోండాలు ఎంత దారుణమైన ఇటువంటి ప్లే కార్డులు పెట్టి మనుషుల్ని చంపుతారు. నేను వాళ్ళే చూసాం, అంబులెన్స్ని కూడా అలౌ చేయలేదంట. మనం ఎక్కడన్నా ఉంటే ఏం చేస్తాం, ఒక అంబులెన్స్ని అలౌ చేస్తాం. ఒక వ్యక్తి చనిపోయాడు. ఇటువంటి అరాచక శక్తులు, గౌడాలు, గౌండీలు, గంజాయి బ్యాచ్లని పలకరించడానికి వెళ్ళే ఇటువంటి అరాచక శక్తులు ఎటువంటి సమస్యలకి ప్రజల సమస్యలు పరిష్కరించకుండా ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తికి వాళ్ళ విగ్రహం ఓపెనింగ్ చేయడానికి వెళ్ళి ఇంకో ముగ్గురిని బలి తీసుకున్నారు. ఇటువంటి వ్యక్తుల గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం. ఇవాళ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే స్టేటస్ ఉంది, రేపు ఆరిపోయే దీపం ఆ ఎమ్మెల్యే కూడా ఉండదు.
రౌడీజం చేసే వాళ్ళకి విగ్రహాలు కట్టించడం కరెక్ట్ అంటారు అసలు?
రౌడీజం చేసే వాళ్ళకి విగ్రహాలు కట్టించడం అది ఇప్పుడు దీంట్లో రెండు రకాలుగా మనం ఆలోచించాలి. కొంతమంది వ్యక్తులు ప్రజల మన్నల్లో ఉన్న వాళ్ళని కూడా రౌడీలు అంటారు. అటువంటి వ్యక్తులు విగ్రహాలు తప్పకుండా ఉండాలి. కానీ నిజంగా ఆకు రౌడీలు ఇటువంటి వారిని పెట్టుకుంటే మన దౌర్భాగ్యం.
సో కూటమి ప్రభుత్వంలో అందరూ కూడా చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారు. ఇంకా నాలుగు సంవత్సరాల్లో అనేక పరిపాలన ముందుంది అని చెప్పి కూడా కేశినేని చిన్ని చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V.